Hi, hello, namaste. Welcome back to my channel, my little angel world. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనము chicken noodles చేసుకుంటున్నాం, స్ట్రీట్ స్టైల్ అన్నమాట. చాలామందికి నూడిల్స్ అంటే ఇష్టము, కానీ చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అని అనిపించింది కదా. మీకు ఇందులో నేను చిన్న చిన్న టిప్స్ తోటి చెప్తాను. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని దానిలో కొంచెం ఉప్పు ఉప్పు వేసుకోండి, సాల్ట్ వేసుకోండి. Salt or rock salt whatever it, మీ ఇష్టం ఏదైనా వేసుకోండి. అది రోలింగ్ బాయిల్ వచ్చేటప్పుడు మనము బయట మనకి నూడిల్స్ ప్యాకెట్ దొరుకుతుంది. మాకు ఇక్కడ ఇవి బయట షాప్లో కొంచెం థిక్ లావుగా అనిపించినాయి, కానీ చేసుకున్న తర్వాత పర్వాలేదు, తినడానికి ఓకే అనిపించింది. వాటిల్ని సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడికించండి, not ninety percentage. ఎందుకంటే మనం మిగతా నైంటీ పర్సెంటేజ్ ఇంట్లో చేస్తాం కాబట్టి మన దగ్గర బయట ఉన్న కడాయిలు ఉండవు కాబట్టి అలాంటిది. సో మిగతా fifteen percentage twenty five percentage మనం నూడిల్స్ ఫ్రై చేసేటప్పుడు ఫ్రై అయిపోతాయి. ఇంక ఇక్కడ నేను ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చాట్ మసాలా అండ్ చికెన్ మసాలా అన్నీ కలిపేసేసి పెట్టేసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలి అని అంటే దీన్ని నేను తర్వాత మళ్ళీ ఇంకో వీడియోలో కింద కామెంట్ సెక్షన్లో అడిగితే తప్పకుండా సపరేట్గా చేసి చూపిస్తాను. ఇంక ఇక్కడ మనం చికెన్ తెచ్చుకున్నాం అనుకోండి, అందులో మెత్తటి ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకోండి. కొన్ని కొన్ని చాలు. బయటల బయట కలర్ రావాలి కాబట్టి దానిలో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, ఇష్టం ఉంటే, లేదు అంటే లేదు. అండ్ దానిలో ఒక స్పూను మీ దగ్గర ఉంటే కనుక కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి, లేదు అని అంటే బియ్యాన్ని మిక్సీ పట్టేసేసుకొని జల్లించుకుంటే సన్న పిండి వచ్చిద్ది. ఆ పిండి, బియ్యం పిండి ఒక స్పూను అండ్ మైదా పిండి ఒక స్పూన్ తీసుకోండి. దీనికి సరిపడేంత తీసుకోండి. ఎంత అనేది మీరు తీసుకొని ఎంత చికెన్ని బట్టి, చికెన్ క్వాంటిటీని బట్టి ఉంటుంది. ఇంకా పిండి మనకి కలవాలి కాబట్టి లిటిల్ బిట్ అంటే టూ టు త్రీ డ్రాప్స్, ఒక స్పూను రెండు స్పూన్లు లెక్కన నీళ్ళు కలుపుకోండి. ఎక్కువ వాటర్ అయితే పడదన్నమాట. సో జస్ట్ చేయి తడుపుకుంటాం చూసారా, అలా తడుపుకొని దాన్ని చక్కగా ఇట్లా థిక్ ఇది పేస్ట్ లాగా వచ్చేలాగా పెట్టేసేసుకోండి. పెట్టేసేసుకొని ఇంకా దాన్ని ఒక్క అరగంట పక్కన పెట్టుకోండి. మీకు నేను ఐడియా చెప్తాను అన్నాను కదా, మార్నింగ్ టైం మనము వంట చేసేస్తాం చూసారా, ఆ టైంలో నూడిల్స్ని ఉడికించి పక్కన పెట్టేసేసుకుంటే మనం ఎప్పుడు తయారు చేసుకోవాలనుకుంటే అప్పటికి అవి చల్లారిపోతాయి. ఏది ఏమైనా సరే చల్లారాలండి. ఇది చెక్ చేసుకుంటే మనకు తెలుస్తుంది. అండ్ నోట్లో కొంచెం చిన్న ముక్క వేసుకున్నా కానీ మనకి తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే పలుకు పలుకుగా కాకుండా కొంచెం మనకి తెలుస్తుంది ఇంకా ఉడకలేదు అనే ప్రాసెస్లో అన్నప్పుడు తీసేసేయండి. తీసేసి ఆ వాటర్ని స్ట్రెయిన్ చేసేయండి. ఎందుకు అనంటే అందులోనే ఉంచామంటే మిగతా హండ్రెడ్ పర్సెంటేజ్ మీ మొత్తంగా కుక్ అయిపోయి మెత్తగా అయిపోతాయి. ఇక అలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాని మీద చల్లటి వాటర్ పోయండి. నేనైతే ఇది కూల్ కూల్ వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుకున్నాను. వాటిల్ని దీని మీద పైనుంచి పోసాను అనమాట. లేదు అని అంటే ఒక గిన్నెలో ఐస్ క్యూబ్స్ వేసుకొని దానిలో ఈ నూడిల్స్ వేసి తీసేసినా కానీ వెంటనే కూల్ అయిపోతాయి. సో ఇలా పెట్టినా కానీ ఇంకొంచెం కుక్ అవుతాయి కాబట్టి ఆ టిప్ చూడండి. ఇంక ఇక్కడ ఏంటంటే మరీ డీప్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ పోయట్లా, ఎందుకంటే తర్వాత చాలామంది ఈ ఆయిల్ యూజ్ చేయరు కాబట్టి అలా కొంచెం ఆయిల్ వేసుకోండి. అటు షాలో ఫ్రై కాదు, డీప్ ఫ్రై కిందనే లెక్క వస్తుంది, కాకపోతే ఆయిల్ కొంచెమే ఉండదు అన్నమాట. సో అలా ఒక్కొక్క పీస్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో అటు ఇటు టర్న్ చేసేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇది మా మోస్ట్లీ నైంటీ పర్సెంటేజ్ ఉడికేస్తే చాలు. మిగతా టెన్ పర్సెంటేజ్ మనం నూడిల్స్ అన్నీ కలిపి ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఫ్రై అయిపోయింది. అండ్ చికెన్ తొందరగా కుక్ అవుతుందండి, అందుకే మనం ముందే మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ దీనిలో చెప్పడం మర్చిపోయాను, మీకు ఇష్టమైతే నిమ్మరసం పిండేసుకోండి, లేదు అని అంటే స్కిప్ చేసేసుకోండి. ఎందుకంటే ఎలానో మనం వెనిగర్ వేస్తాం కాబట్టి అవసరం లేదు. ఇన్ కేస్ వెనిగర్ లేని వాళ్ళు అక్కడ నిమ్మరసం యూస్ చేసేయండి. ఇంకా ఇలా టర్న్ చేసుకుంటూ టర్న్ చేసుకుంటూ మనము చికెన్ ఫ్రై అయిందాక ఉండాలి. ఆ నూడిల్స్ ప్యాకెట్టు వచ్చేసి సెవెంటీ రూపీస్ ఉంటుంది. సెవెంటీ రూపీస్ అంటే నేను టూ వేసేసాను కదా, టూ స్ట్రింగ్స్ వేసాను కదా, మా ఇద్దరికి, నాకు మా పాపకు అది ఎక్కువైపోయింది. హార్డ్లీ త్రీ మెంబర్స్ అని తిన్న తర్వాత ఇంకొంచెం మిగిలింది. అంటే చూసుకోండి, అదే మనం బయట ఒక ప్లేటు అంటే ఎప్పుడూ బయట తినాలని అనుకోరు కదా, అందరు ఈ మధ్య హెల్దీ హెల్దీ వేలోకి వెళ్తున్నారు కాబట్టి కొంచెం ఏంటంటే ఇంట్లో కాస్త ఈవెన్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా కానీ వర్క్ చేయొచ్చండి. అలసిపోయాం, ఎవరి కోసం చేస్తామండి? బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్న మన కోసం, మన ఫ్యామిలీ కోసమే కానీ మన రిలేటివ్ కోసం, మన అక్క చెల్లెల కోసం చేస్తామా? చెయ్యం కదా, మన కోసమే చేస్తాం. కాబట్టి ఆఫీసులకి వెళ్ళొచ్చినా కానీ కొంచెం టైం టేకింగ్ తీసుకొని పిల్లల కోసం చేయండి. రోజు చేయనవసరం, అట్లీస్ట్ సండే టైంలోనైనా కానీ మనకి ఖాళీ ఉంటే చిన్న చిన్న పనులు పిల్లలకి అప్పచెప్పేయండి. కట్ చేసేది అవన్నీ పిల్లలకి అప్పచెప్పండి. నాకైతే ఇక్కడ మా అమ్మాయి కట్ చే కటింగ్ చేసి ఇచ్చింది అనమాట. వాళ్ళకు వచ్చినట్టే మనం మనమే కదా తినేది, ఇంట్లోనే చేసుకుంటాం. టేస్ట్ మాత్రం ఆసమ్గా ఉందండి. బయట కంటే నాకు ఇంట్లోనే చాలా బాగా నచ్చింది. అండ్ ఫస్ట్ టైం కూడా నేను చేయటం chicken noodles.
మోస్ట్ ఆఫ్ the ఎన్ని వీడియోస్ చూసినా కానీ మనది అనేది మన మైండ్ మనకు చెప్తా ఉంటుంది, ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయాలి అనేసి. సో అది ఫాలో అయిపోండి. రాక్ అనమాట అసలుకి. మీ పిల్లలు మీరు మంత్లీ వన్స్ చేసి పెట్టినా బయట తినరు, ఇది నాది గ్యారంటీ. పిల్లలు అస్సలు బయట తినరండి, ఓకేనా? అలానే అవి ఫ్రై అయ్యేటప్పుడే మనము రెండు పచ్చిమిర్చి అంటే బయట లుక్ రావడానికని వేసాను. లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, నేను తొందరపడిపోయి మధ్యలోనే వేసాను. ఎందుకంటే నా వ్యూ పాయింట్లో ఏంటంటే మనము ఆ పచ్చిమిర్చి ఆ కరివేపాకు వేసామంటే వాటి ఫ్లేవర్స్ కూడా చికెన్ పీసెస్కి పడతాయి కదా అనే కాన్సెప్ట్లో వేసాను. మీకు ఇష్టం లేకపోతే లాస్ట్లో వేసుకోండి, అది కూడా ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి. ఇక ఇక్కడ రెండు కోడిగుడ్డులు తీసుకోండి. తీసుకొని దా దాన్ని మంచిగా బీట్ చేసుకోండి. దానిలోనే ఉప్పు కొంచెంగా లైట్గా వేసుకోండి అన్నీ, ఎందుకంటే జస్ట్ ఆ ఎగ్గు మిశ్రమాన్ని వరకు ఎంత సాల్టు ఎంత కారం పట్టిద్దో అంతనే జస్ట్ పించ్ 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 లాగా వేసుకోండి, చాలు సరిపోతుంది. అండ్ గిల్ల కొట్టేసుకోండి. ఇన్ని చేస్తే అంట్లు ఎక్కువైపోతాయి అనుకుంటారా, పర్లేదు, వాడిని వాడిన వస్తువులు మళ్ళీ వాడుకోవచ్చు. నేనైతే ఆ చికెన్ని తీసిన స్పూన్తోనే మిక్స్ చేశాను, ఎందుకంటే దానిలో చిన్న స్వార్థం, చిన్న స్వార్థం కాదు, ఏం ఆలోచిస్తానంటే ఆ స్పూన్కున్న ఫ్లేవర్స్ దీనికి పడతాయి కదా అని చెప్పి. నాలాగ ఎంతమంది హౌస్ వైఫ్స్ ఆలోచిస్తారు, కిచెన్ వంట చేసేవాళ్ళు చాలామంది ఇలానే ఆలోచిస్తారు, ఫ్లేవర్ దానికి పడితే బాగా వస్తుందేమో అనేసి. ఇంకా నేను అందులో ఉన్న ఆయిల్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి కొంచెం ఉంచేసి దానిలోకి ఆమ్లెట్ వేసుకున్నాను. నాకైతే ప్లఫీగా వచ్చిందబ్బా. మనమేం అట్లా ఆమ్లెట్ ఆమ్లెట్గా తినేసాం కదా, ముక్కలు ముక్కలుగానే చేసుకుంటాం కాబట్టి ఇది అంతా స్ప్రెడ్ అయిన దాకా ఉంచి ఆ తర్వాత దాన్ని మనం టర్న్ చేసుకోవచ్చు. తర్వాత మనం నూడిల్స్ చేసేటప్పుడు పీసెస్ పీసెస్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈవెన్ ఆమ్లెట్ వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. నేనం నేనంటే ఫుల్ బయట తింటే ఎలా ఉంటుంది ఆ స్టైల్లో చేయాలి అనుకుని నేను ఎగ్ కూడా వేసాను. మా అమ్మాయికి ఆమ్లెట్ ఎగ్ పీసెస్ అంటే ఎగ్ ఆమ్లెట్ పీసెస్ అంటే చాలా ఇష్టం, అందుకని తన కోసమనే పర్టికులర్గా వేసున్నాను. రెండనే కాదు, మీ ఇష్టం, ఒకటి రెండు మూడు ఎన్నైనా కానీ అది మన ఇష్టం అన్నమాట. ఇంకా అది కూడా ఫ్రై అయ్యాక తీసేసి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇంకా పెద్ద బాండీ ఒకటి తీసుకొని మీ దగ్గర గట్టి బాండీ కింద అడుగు మందంగా ఉన్నది ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొని దానిలో ఆయిల్ వేసేసేయండి. వేసేసుకొని దానిలోకి ఆనియన్స్ వేసి ఫ్రై చేయండి. తర్వాత క్యాప్సికము, క్యాబేజీ, పచ్చిమిర్చి, ఇంకా మీ దగ్గర ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. క్యారెట్ నేను వేయలే ఈసారికి, ఎందుకంటే ఇక్కడికే వెజ్జెస్ ఎక్కువైనట్టు అనిపించింది.
అండ్ నాకు ఇంకొకటి ఏంటంటే మా అమ్మాయి బయట నుంచి ఎప్పుడైనా తెస్తే వాటిల్లో నుంచి క్యాబేజీ ఏరి పక్కన పెట్టిద్ది. ఇందులో ఒక్కటి ఈవెన్ పచ్చిమిర్చితో సహా తినేసింది. అంటే అంతగా నేనైతే మగ్గిచ్చేసాను. ఎలా చేసినా నాకైతే చాలా టేస్టీగా ఉంది. అసలు ఎప్పుడూ తినని మా వారు కూడా నూడిల్స్ తినేశారు. గప్‌చుప్ సాంబార్ బుడ్డిలాగా తినేశారన్నమాట, దొంగ పిల్లిలాగా. ఇంకా అందులోకి white pepper powder and black pepper powder and soya sauce and garam masala and ఉప్పు అండ్ కారం. కారం ప్లేస్లో ఒకటి అంటే ఇప్పుడు అందరికీ బయట కిరాణా షాప్స్లో కూడా దొరుకుతుంది, కసూరి కాశ్మీరీ చిల్లీ పౌడర్ అనేది దొరుకుతుంది. అది ఉంటే వేసుకోండి, అది మంచి రెడ్ కలర్లా ఉంటుంది. Dark or light soya sauce ఏదైనా ఒకటి వేసుకోండి. And red chilli sauce, green chilli sauce, tomato ketchup వేసుకోండి. అండ్ వెనిగర్ కూడా వేసుకోండి. వెనిగర్ వేసేది జస్ట్ మిస్ అయిపోయింది, నేను వీడియో ఆన్ చేశాను అనుకొని అది ఆఫ్ చేశాను అనమాట. సో అది మిస్ అయింది. వెనిగర్ వేసుకోండి. వెనిగర్ లేని పక్షంలో అప్పుడు నిమ్మకాయ స్క్వీజ్ చేసుకోండి. ఇన్ కేస్ వెనిగర్ వేసుకున్నా కానీ లెమన్ కూడా పిండుకొని తింట తినడం అలవాటు కాబట్టి లెమన్ కూడా పిండేశాను నేను. ఇంకా ఇక్కడ ఇంత పెద్ద పెద్ద పీసెస్ ఎందుకు అని చెప్పేసి నేను చిన్న చిన్న పీసెస్ చేశాను. ఇంత శ్రమ ఎందుకు జ్యోతి, అదేదో బయట తెచ్చుకోవచ్చు కదా అంటారా? బయట తెచ్చుకోకపోవడానికి రీజన్ ఏంటంటే అక్కడ అందరూ అంత కరెక్ట్గా పీసెస్ చికెన్ పీసెసే వాడరండి. చికెన్ స్కిన్ ఉండిద్ది కదా, దానికి మనం కోటింగ్ పిండి కోటింగ్ ఎక్కువ వేసేసి ముక్కలుగా చేస్తారు. కొంతమంది చాలా తక్కువ వేస్తారు అండ్ కార్న్ఫ్లోర్ అవన్నీ ఎక్కువగా కలుపుతారు. So as you wish, time ఉన్న వాళ్ళు చేసుకోండి, టైం లేని వాళ్ళు ఎప్పుడైనా ఒకసారి బయట తినొచ్చు. ఎంత ఇంట్లో చేసినా కానీ ఒక్కొక్కసారి బయట కూడా తినాలనిపించింది. ఎందుకంటే ఇంట్లో చేసే ఆడవాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళకి వాళ్ళకి అబ్బా ఈరోజు బయట నుంచి తెస్తే తింటే బాగుండు కదా అని అనిపించింది కదా. సో అదే అన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. రేపు ఎట్లానో టూ డేస్లో సండే వస్తుంది కాబట్టి సండే ఆర్ సాటర్డే ఇంటిల్లిపాది కూర్చొని టీవీ చూస్తూ ఉన్నప్పుడు ముందే ప్రిపేర్ చేసుకొని హాట్ బాక్స్లో వేసి పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇక్కడ నా దగ్గర షెజ్వాన్ సాస్ ఉంది కాబట్టి కొంచెం వేసా, అంటే స్పైసీనెస్ నాకు కొంచెం తగ్గింది, అందుకని షెజ్వాన్ సాస్ వేసా. మీకు స్పైసీనెస్ సరిపోతే ఓకే, అది స్కిప్ చేసేయండి. అదర్వైజ్ మిగతా అన్నీ చిన్న చిన్న ప్యాకెట్స్లో కూడా దొరుకుతున్నాయి మనకి. అందరి దగ్గర ఇప్పుడు మోరు, మెట్రో, అండ్ డీమార్ట్ ఇవన్నీ వచ్చేసినాయి కాబట్టి ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే చాలాసార్లు వాడుకోవచ్చు. ఓకేనా? ఇంకా ఇదే అండి ఈరోజు మా డిన్నర్ అయితే. ఈవినింగ్ యాక్చువల్ ఈవినింగ్ స్నాక్స్ అనుకున్నా, కానీ అది డిన్నర్కి అయిపోయింది. చాలా అంటే చాలా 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 బాగుంది. Thanks for the watching. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ టాపిక్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again. మళ్ళీ మరొక కొత్త వంటకంతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు మరి.